రాష్ట్ర భాషోపాధ్యాయ సంస్థ ఎస్ఎల్టీఏ తెలంగాణ ఆధ్వర్యంలోని హనుమకొండలోని సాయిబాబా మందిరంలోని విశ్వవాసు ఉగాది వేడుకలు వరంగల్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ అడ్లూరి వెంకటేశ్వర్లు అధ్యక్షతన శుక్రవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ముప్పై మంది కవులతోటి కవి సమ్మేళనం, సముద్రాల శ్రీనివాస ఆచార్యచే పంచాంగ శ్రవణం, ముఖ్య అతిథులచే ఆరు గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు, తొమ్మిది మంది తెలుగు, ఎనిమిది మంది హిందీ, తొమ్మిది మంది ఆంగ్ల ఉపాధ్యాయులకు మెమెంటోలు అందించి శాలువాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం జిల్లా డీఈఓ జ్ఞానేశ్వర్, ఎస్ఎల్టీఏ రాష్ట్ర అధ్యక్షులు చక్రవర్తులు శ్రీనివాస్, ఎస్ఎల్టీఏ వరంగల్ జిల్లా అధ్యక్షులు అడ్లూరి వెంకటేశ్వర్లు వక్తలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి వరంగల్ జిల్లా బాధ్యులు పోలోజు శ్రీహరి, కానుగల భద్రయ్య, గుండు రవి, కొండల కృష్ణమూర్తి, గుండారపు శ్రీను, ముడుంబ ప్రవీణ్, అమర్, సిరికొండ కుమారస్వామి, పుట్ల శ్రీ ఉట్ల శ్రీనివాస్, జీవీవి ప్రసాద్, ఎండి హమీద్, ఎన్వి శ్రీదేవి, నల్లా మాధవి, పెండ్యాల బ్రహ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
లోనికల్లా ఆ పండుగ సందడే.
ప్రాణము నీవని, గానమే నీదని, ప్రాణమే గానమని. మౌన విచక్షణ జ్ఞాన విలక్షణ రాగమే యోగమని. ప్రాణము నీవని, గానమే నీదని, ప్రాణమే గానమని.
హరసుత గజముఖ విఘ్న వినాయక మణిమయ భూషిత గణపతి జయ జయ. హరసుత గజముఖ విఘ్న వినాయక మణిమయ భూషిత గణపతి జయ జయ.
ప్లీజ్ కవులు కవితలు చదివిన కవుల సన్మానం ఉంది. దయచేసి ఎవరు మంచి భోజనం ఉంది.
సార్ అందరు ఇక్కడ చూడండి సార్. సార్ ఇక్కడ సార్, ఇక్కడ సార్. సార్ అందరు ఇక్కడ చూడండి సార్, అందరు ఇక్కడ చూడండి sir. Okay ready, okay sir, continue అయిపోయింది సార్.
తన ఆత్మీయంగా రచించినటువంటి నానీల శిల్పం పుస్తక
సార్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ
కొన్ని రుణాలు ఎన్నటికీ తీరవు. కృతజ్ఞతాంజలి ఈ నానీలు. ఆత్మీయ మిత్రుడు పెద్దన్న చక్రవర్తుల శ్రీనివాస్, రాష్ట్ర అధ్యక్షులు ఎస్ఎల్టీఏటీజీ గారికి సవినయంగా ఈ నాని శిల్పాలు అంకితం. మీ అందరి ఆశీస్సులు, అభినందనల మధ్య. ధన్యవాదాలు.
శెట్టి రాజన్న గారు, గెస్టెడ్ ప్రధానోపాధ్యాయులు, జెడ్పీహెచ్ఎస్ భూపాల్ నగర్, ములుగు జిల్లా.
సార్ ఇక్కడ చూడండి సార్, అందరు ఇక్కడ చూడండి సార్, అందరు ఇక్కడ చూడండి సార్, ఫోటోకి చూడండి సార్, సార్ చక్కగా చూడండి సార్.
తదనంతరం శ్రీమతి శ్రీమతి ఎం సునీతారాణి గారు, జిహెచ్ఎం కొత్తగూడ, జెడ్పీహెచ్ఎస్ హన్మకొండ జిల్లా గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం, సన్మానాన్ని స్వీకరించవలసిందిగా.
అందరు ఇక్కడ చూడండి సార్, అందరు ఇక్కడ చూడండి, అందరు చూడండి సార్ ఇక్కడ. ఓకే రెడీ సార్, అందరు ఇక్కడ చూడండి, అందరు చూడండి సార్, ఫోటోకి వెళ్ళి చూడండి ప్లీజ్. ఓకే రెడీ సార్, ఫోటోకి వెళ్ళి చూడండి, ఫోటోకి వెళ్ళి చూడండి
మేడం గారు
సార్, అందరూ ఒకసారి ఫోటోకి వెళ్ళి చూడండి సార్.
సీనియర్ మోస్ట్ ప్రధానోపాధ్యాయులు గారు వారి
ఓకే భయ్యా, అట్లే ఉండండి, అట్లే ఉండండి.
సమరం ఉదయశ్రీ గారు, S A Telugu Z P H S Shayampet,
okay ready sir, అందరు చూడండి చక్కగా. Okay ready
Poloju Srihari గారు నా శిక్షణ, మీరు ముందుండి సన్మానం చేయండి. సీనియారిటీ అదే.
మేడం, ఇక్కడ చూడండి, నాకే చూడండి.
సజితా మేడం, సుజాత మేడం కూడా బాధ్యత నిర్వర్తించారు.
ఓకే రెడీ,
సినీ మ్యూజిక్ డైరెక్టర్ శ్రీ చరణ్ అర్జున్ గారిని.
ఇక్కడ చూడండి అందరూ సార్, ఫోటోకి వెళ్ళి చూడండి. Okay ready sir,
S A Telugu Z P H S Eeravelli.
Sir ఇక్కడ చూడండి సార్.
కాస్త చిన్నగా చప్పట్లు కొట్టండి సార్ ప్లీజ్. లేలేత చిగురాకు నడుమన పిందియల్ నటనమాడ కమనీయ రమణీయ కలకంఠగా మంజీర రవములై మారు సకల గుణములన్నీ షడ్రుషోపేతమై జీవితలోతులం చేరి చూడ గడచిన కాలము గడిపిన కష్టము పచ్చడి రుచుల మల్లెల పరిమళాలు నేల నింటింట నిండుగా నిండుకొనగా సాగి వచ్చే సాగి వచ్చే నవయుగాది సంతసమునా.
హృదయాలలో విజయ దరహాసాలను నింపాలలో విజయ దరహాసాలను నింపింది. విశ్వమంతా విశ్వాసాన్ని నింపడానికి విశ్వమంతా విశ్వాసాన్ని నింపడానికి విశ్వావసు నామ సంవత్సరాన్ని వారసత్వంగా ఇచ్చింది. నాటి నుండి నేటి ఉగాది వరకు నాటి నుండి నేటి ఉగాది వరకు ఉగాది షడ్రుచులను పచ్చడి చవి చూసినాం.
కలకోయిల ఎదలోపల కుహుకుహులాలాపన, ఆత్మీయత రాగాలను పాడవేల ఓ ఉగాది. ఈ ఉగాదిన మలి సంధ్యల పంచాంగపు శ్రవణాలే మరువలేము. మావి చిగురు మంచి తరిని తడపవేల తడపవేల ఓ ఉగాది. కొత్త కుండ చింతపండు, కొత్త కుండ చింతపండు చిరునవ్వులు చిందించెను.
ఆ లాంగ్వేజ్, వాళ్ళ మాటల తీరు, విధి విధానం చాలా ఆకట్టుకుంటుంది. సో యాక్చువల్గా నేను బై బర్త్ నేను హిందీ ఎక్కువ చదివినాను, కానీ ఇక్కడికి రావడం ఒక నానుటి అంటే హిందీలో జబ్ దో మిలే దివానే సబ్ భూల్ జాతే, ఉన్కే గుడ్గుడాహట్ దేఖ్ కే హమ్ సబ్ భూల్ జాతే. అంటే ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే భాషా పండితులు మాట్లాడుకునేది ఎంత తీయగా ఉంటుంది, వాళ్ళ భాష అనేది మనకు తెలుస్తుంది. సో నేను ఇంతకన్నా ఎక్కువ చెప్పలేను. నాకు జస్ట్ ఏం లేదు, కలెక్టర్ గారి నుంచి కాల్ ఒకటి వస్తూనే ఉంది అప్పటి నుంచి. నేను ఇప్పుడు కాల్ అటెండ్ కావాలి. సో నన్ను క్షమించండి, ఏమనుకోవద్దు. నాకు కొంచెం బాధగా ఉంది మీ కార్యక్రమాన్ని విడిచి వెళ్తున్నందుకు. సో నాకు ఈ ఆతిథ్యం ఇచ్చినందుకు ఈ ఎస్ఎల్టీఏ వారికి ధన్యవాదాలు.
ఎవ్రీ ఇయర్ ఇచ్చే బెస్ట్ టీచర్ అవార్డులలో మా భాషోపాధ్యాయులు కేవలం ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు సార్. ఆ పదమూడు వందల మంది భాషోపాధ్యాయులు ఉన్నాం. మరి ఇయర్లీ ముగ్గురు అని చెప్తే నలభై ఏళ్ళైనా సరిపోదని అది మేమే మేమే మొదలుపెట్టి మీలాంటి పెద్దల చేతుల మీదుగా ఈ వేదిక మీద అవార్డులు ఇప్పటికీ ఐదు వందల యాభై మందికి పైగా అవార్డులు ఇచ్చి సన్మానించుకున్నాం సార్. ఈ ఈ అవకాశం అంటే దీనికి కారణం మా కమిటీ మెంబర్లు, మా భాషోపాధ్యాయుల ప్రోత్సాహమే ప్రధాన కారణం. ముఖ్యంగా సోదరి వాళ్ళు ఉన్నారు సార్. ఇవాళ ఈ ప్రోగ్రాం జరగాలి అంటే లక్షల్లో ప్రోగ్రాం సార్. పాపం వాళ్ళు ఏమన్నారు, మౌనంగా వచ్చి కూర్చుంటారు. మా ఆవేదన చెప్తే మాత్రం మౌనంగా పే ఫోన్ ఫోన్ పే పనిచేస్తూ ఉంటుంది, పంపుతూ ఉంటారు సార్. వాళ్ళందరి సహకారంతోనే ఈ కార్యక్రమాన్ని వాళ్ళ ఘనంగా జరుపుకుంటున్నాం. వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. నేనేం స్పీచ్ ఇవ్వని వాళ్ళ విజయం పొందిన తర్వాత మొదటి ఉగాది ఇది. కొంతమందికి ఆ పదం ఆ భయం రెండు తెలవట్లేదేమో, కానీ ఈ ఉత్సాహాన్ని చూస్తే ఒక్క సెకండ్ ఉద్విగ్న భరిత క్షణం అది. మొన్న ఈ మధ్యనే నేను అతిథులను పిలిచే క్రమంలో నేను కూడా కవిని కాదు, మొన్ననే మా తాడిచెల్లో రవి సార్ అన్నాడు, ఈసారి ఏం సృజించకపోయినా, కానీ మొన్న ఎందుకో సృజించిన అబ్బా నేను కారెక్య నేను రాశా. ఎన్నడూ కదలని కలం పంతొమ్మిది జూన్ రెండు ఇరవై ఇరవై నాలుగు నాడు నా చేతి వేళ్ల వద్దకు చేరింది. కవి సమ్మేళనం రవి సార్ నాని కూడా రాసుకోండి కండోగప్ప. పంతొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు నాడు నా చేతి వేళ్ల మధ్యకు నా కలం చేరింది. ఆనంద బాష్పాల కథ రాయమన్నది. అలుపెరుగని పద్నాలుగు సంవత్సరాల పోరాటాన్ని పదాల్లో తడవమన్నది. ముందుకు సాగిన ప్రతిసారి వెనుకకు లాగిన దుర్మార్గుల నైజాన్ని చాటమన్నది. ఇంటికి దూరమై, బడికి దూరమై, అధికారుల రాజకీయ నాయకుల గేటు ముందు నిల్చున్న భారమైన క్షణాలని తూచమన్నది. అందరి తలరాతలు బ్రహ్మ రాశాడంటారు, కానీ మా తలరాతలు మార్చిన జీవోలను మేమే రాశాం అని గుర్తు చేసింది నా కలం. పక్కనే మా హాజీబాయి ఉన్నాడు రాసిన దాంట్లో. ఎవరూ నిద్రలేవక ముందు కారెక్కి అందరూ నిద్రించాక వచ్చిన రాత్రులను గుర్తు చేసింది నా కలం. ఆరోగ్యంగా ఉన్న అధికారులకు బాగా తెలుస్తుంది సార్, ఆరోగ్యంగా ఉన్న అరి అయిపోయిన మెడికల్ లీవులు సర్వీస్ బుక్లో రాశానని ఖాళీ అయిన సెలవుల ఖానాలను చూపింది నా సర్వీస్ బుక్. ఈ ప్రయాణం.
రెండు వేల మూడులో ఆవిర్భవించిన తర్వాత కేవలం రెండు వేల పదకొండు వరకు కేవలం ఒక కవి సమ్మేళనాలు మాత్రమే నిర్వహించేది. అదైనా కూడా మర్కజీ హై స్కూల్ ఒక గదిలోనూ, నేరెళ్ళ వేణుమాధవ్ ప్రాంగణంలోనూ కొద్దిపాటి కవిమిత్రులతో నిర్వహించుకునేది. అలాంటిది దినదినం ప్రవర్ధమానమవుతూ మేము ఈ స్థాయికి రావడం జరిగింది. రెండు వేల పదకొండులో మా రాష్ట్ర అధ్యక్షులు, అప్పుడు వరంగల్ జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు చక్రవర్తుల శ్రీనివాస్ గారు, హాజీ నురాన్ గారు ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. వారు ఉన్న సమయంలో ఒక ఆలోచన వచ్చింది. విద్యాశాఖ పక్షాన ఇచ్చేటువంటి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలు ఆ లిస్టు చూసినప్పుడు భాషోపాధ్యాయులకు ఒకటి లేదా రెండు మాత్రమే ఉండేది. ఒక్కొక్కసారి లేకుండా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేకుండా ఉండేది. అలాంటి పరిస్థితిలో ఒక భాషోపాధ్యాయుడు పదవీ విరమణ పొందే సమయానికి అవార్డు తీసుకునే అవకాశం కూడా ఉండదు అనే ఉద్దేశంతోనే మన పక్షాన, మన ఎస్ఎల్టీఏ పక్షాన ఉగాది ఉత్తమ పురస్కారాలు మనం ఇచ్చుకుంటే బాగుంటుందనే ఆలోచనతో రెండు వేల పదకొండు నుంచి కవి సమ్మేళనంతో పాటు ఈ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులను కూడా మేము ప్రదానం చేస్తున్నాం. ఇప్పటికీ సుమారు ఆరు వందల మంది భాషోపాధ్యాయ మిత్రులకు, తెలుగు, హిందీ, ఉర్దూ మిత్రులకు ఇవ్వడం జరిగింది. అంతేకాదు, సుమారు ఒక ఐదు వందల మందికి కవి మిత్రులకు సన్మానం చేయడం జరిగింది. ఈ విధంగా మా ఎస్ఎల్టీఏ కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. గత కార్యక్రమాలకు ఈ రోజు జరిగే కార్యక్రమాలకు ఒక ప్రత్యేకత ఉన్నది. ఇంతకుముందు భాషోపాధ్యాయులుగా జరుపుకునేటువంటి ఈ ఉగాది వేడుక ఈ రోజు మనం దశాబ్దాల కాలంగా మనం ఏదైతే చిరకాల వాంఛ ఉన్నదో ఆ వాంఛ నెరవేరిన తర్వాత మొట్టమొదటిగా జరుపుకునేటువంటి ఉగాది వేడుక ఇది. మనం ఎప్పుడు ఉగాది వేడుకల్లోనైనా మనం అతిథులు వస్తే ఒక ఆశా దృక్పథంతో వచ్చేది, మనకు అప్గ్రేడేషన్ గురించి ఏమైనా హామీ ఇచ్చిపోతారేమో. కానీ మనకు దశాబ్ద కాలంగా మనకు దశాబ్దాల కాలంగా మనం ఎదురు చూసి చూసిన వేళ రెండు వేల ఇరవై నాలుగు జూన్ పంతొమ్మిదవ తేదీన మనందరం స్కూల్ అసిస్టెంట్గా మనం పదోన్నతి పొందినాం. అందుకు ఈసారి మనం ఘనంగా నిర్వహించుకోవాలనే ఉద్దేశంతో ఈసారి మనం కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం.
Thank.